హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను నెయ్యి తయారు చేస్తున్నానండి. ఫ్రిడ్జ్ నుంచి తీసి ఒక 1 అవర్ బయట ఉంచానండి. ఇలా ఉంచిన తర్వాతకి కొంచెము కూలింగ్ తగ్గడం వల్ల మనకు చిలికితే ఎక్కువ వెన్న వస్తుందండి. చిలకడం కంటే ఈజీగా మిక్సీలో వేసుకుంటే తొందరగా అయిపోతుందని నేను మిక్సీలో వేస్తున్నానండి. ఇలా అంతా మిక్సీలో వేసుకోవాలి. చిలకడం కంటే మిక్సీ చాలా ఈజీ అండి, తొందరగా అయిపోతుంది. నెయ్యి వెన్న కూడా ఒదిగొస్తుంది. ఇలా తిక్కుగా అయింది కదండి. ఇప్పుడు మనం కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఒకసారి మనం మిక్సీ పట్టుకుంటే ఇప్పుడు వెన్నంతా పైకి వస్తుంది. ఇగో చూడండి, ఇలా పైకి వస్తుంది. ఇలా పైకి వచ్చిన వెన్నని తీసుకొని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా మొత్తం తీసుకొని బౌల్లో వేసుకోవాలి. మనకు 15 డేస్ నుంచి తీసిన మీగడది ఇంత అవుతుందండి వెన్న మనకు. ఇంకో ఇలా అయింది. ఇప్పుడు ఇందులో మనం కొన్ని వాటర్ పోసుకొని 15 డేస్ మనము 15 డేస్ నుంచి ఫ్రిడ్జ్లో ఉంచుతాం కదండి.
అన్నీ నా ముందరే
ఏమన్నా కొంచెం స్మెల్ లాంటి ఏదన్నా పోతుందండి. మనం నీట్గా వెన్న కడుక్కొని ఇలా వాష్ చేసుకున్న తర్వాతకి అంత దగ్గరికి అనాలి. ఇలా దగ్గరికి అంటే మనకు పర్ఫెక్ట్గా వెన్న చూడండి దగ్గరికి ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్ అయినట్టు అండి. ఇప్పుడు ఇలా ఈ వెన్న తీసుకొని మనం ఏ గిన్నెలో అయితే కాచుకుంటామో కొంచెం మందపాటి గిన్నె పెట్టుకొని ఇది తీసి ఇలా మందపాటి గిన్నెలో వేసుకోవాలండి. పాల మీద మీగడ ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే బాగా వస్తుందండి. పాల మీద మీగడ, ఆ మీగడలో కొంచెం మనం పెరిగేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకొని 15 డేస్ అయిన తర్వాతకి ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఈజీగా అయిపోతుంది. చిలకడం అంటే కొంచెం ఇబ్బంది, కానీ ఇట్లా మిక్సీలో వేయడం మనకి ఈజీ కదండి. ఇలా 15 డేస్కి ఒకసారి చేసుకుంటే మనకి ఇంట్లో ఫ్రెష్ నెయ్యిగా ఉంటుంది. కొందరు 20 డేస్ 30 1 మంత్కి అట్లా చేసుకుంటారు, కానీ మనం ఇట్లా 15 డేస్కి చేసుకుంటే కొంచెం ఫ్రెష్ ఉంటుంది. ఇప్పుడు బౌల్లో గిన్నెలో మొత్తం వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టుకుందాం. ఒక 15 మినిట్స్ అట్లా ఉంచుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఫుల్ స్టవ్ ఫుల్లో ఉంచి తర్వాతకి సిమ్లో పెట్టిన తర్వాతకి మనకి ఇలాగ చూడండి ఇంకొక 15 మినిట్స్ మనకు నెయ్యి మొత్తం ఎలా పైకి వచ్చిందో చూడండి. ఇంకొక 5 మినిట్స్లో అయితే మనకు రెడీ అయిపోతుందండి నెయ్యి. ఇలా చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా నెయ్యి తయారైంది. మనం చల్లారిన తర్వాతకి, ఇది చల్లారిన తర్వాతకి మనం ఒక బాక్స్లో వేసుకొని బాక్స్ చల్లారిన తర్వాత స్టీల్ వాటర్లో పెట్టుకోవాలండి ఎప్పుడే కానీ నెయ్యి స్టీల్ బాక్స్లో. పర్ఫెక్ట్ నెయ్యి రెడీ అయింది. చల్లారిన తర్వాతకి వేసానండి, కొంచెం థిక్గా అయింది. నెయ్యి రెడీ. ఇలా ఎవరైనా చేసుకోవచ్చు. బాయ్.